Andhra Pradesh ఎన్నికల ఫలితాలు వెలువడుతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు ఎవరు ఎక్కువ సీట్లు గెలుచుకుంటారు, ఎవరు అధికారాన్ని ఫామ్ చేయబోతారు అనే విషయానికి కూడా పూర్తిగా తెరపడిందని చెప్పొచ్చు. ఎందుకంటే కూటమి ఎక్కువ సీట్లని మెజారిటీ చూపిస్తోంది. అంటే ఎక్కువ సీట్లలో వారు ముందంజలో ఉన్నారు కూటమి నేతలు. ఇక వైసీపీకి సంబంధించి మంత్రులు కొంతమంది ఓటమి దిశగా పయనిస్తున్నారు. వారిలో వైసీపీ ఫైర్ బ్రాండ్ మంత్రి RK Roja కూడా ఉన్నారు. అయితే ఈ ఓటమి గురించి, ఈ ఓటమి అంచుల్లో ఉండటం గురించి రోజా ట్విట్టర్ ద్వారా స్పందించారు. అయితే ఆవిడ ఏమన్నారో ఒకసారి చూద్దాం. భయాన్ని విశ్వాసంగా, ఎదురు దెబ్బలను మెట్లుగా, మన్నింపులను నిర్ణయాలుగా, తప్పులను పాఠంగా నేర్చుకుని మార్చుకునే వాళ్ళు శక్తివంతమైన వ్యక్తులుగా మారతారు అని చెప్పేసి రోజా గారు చెప్తున్నారు. అయితే ఓటమి అంచులకు వచ్చేసరికి ఇంత ఒద్దిక రోజా గారిలో వచ్చింది. కానీ 2019 ఎన్నికల సమయానికి ఇప్పటికీ చాలా తేడా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే 2019 ఎన్నికల సమయంలో ఆవిడ గెలిచిన వెంటనే చేసిన వ్యాఖ్యలు చాలా దుమారాన్నే రేపాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా, ఆ టైంలో అంతవరకు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లకి ముందు ఆంధ్రప్రదేశ్లో మహిళలకి పసుపు కుంకుమ పథకం కింద డబ్బుల్ని పంచడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ మహిళలు పసుపు కుంకుమ కింద డబ్బులు తీసుకుని చంద్రబాబు నాయుడికి ఉప్పు కారం పూశారు అని చెప్పేసి రోజా గారు ఎద్దేవా చేశారు. మరి ఇప్పుడు ఏమని చెప్పాలి? ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆవిడకి ఏమని సమాధానం చెప్తారా అనేది మాత్రం చాలా ఉత్కంఠగా వెయిట్ చేస్తున్నారు. కొంతమంది అయితే ఇప్పటికే ఆవిడకి రివర్ట్ అంటే కౌంటర్లు ఇస్తున్నారు. ఏమంటే బటన్ నొక్కే కార్యక్రమం చేపట్టారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన్ని ఇంటికి పంపించే బటను ఆంధ్రప్రదేశ్ జనం నొక్కారు అని చెప్పేసి ఎద్దేవా చేస్తున్నారు. సో ఏదైనా సరే గెలుపు అంటే ఓటమి వచ్చినప్పుడే కాదు ఇంత ఒద్దిక ఉండాల్సింది, గెలుపు వచ్చినప్పుడు కూడా ఇదే ఒద్దిక ఉండాలి అని వైసీపీ ఫైర్ బ్రాండ్ రోజాని చూసి నేర్చుకోవాలేమో.